సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. మనకి జడ్చర్ల సమీపంలో డీసీఎం ఇక్కడ ఆర్టీసీ బస్సును అయితే ఢీకొట్టిందన్నమాట. మీరు చూసుకోవచ్చు. మనకి జాతీయ రహదారి నలభై నాలుగుపై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏపీఎస్ ఆర్టీసీకి చెందిన బస్సు పూర్తిగా దగ్ధమైంది. తెలంగాణ రాష్ట్రం మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం బురుడిపల్లి బూరెడ్డిపల్లి సమీపంలో ఈ విధంగా జరిగిందనమాట. అయితే అర్ధరాత్రి జరిగింది ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఆర్టీసీ డిపోకు చెందిన ఆర్టీసీ లగ్జరీ బస్సు రాత్రి పన్నెండు గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి ప్రయాణికులతో బయలుదేరింది. జడ్చర్ల మండలం బూరెడ్డిపల్లి మలుపు వద్దకు చేరుకోగానే సరుకు రవాణా వాహనం డీసీఎం యూటర్న్ తీసుకునేందుకు ఒక్కసారిగా మలుపు తిరిగింది. ఈ క్రమంలో ఆర్టీసీ బస్సు డీసీఎం ఢీకొన్నాయి. బస్సు అదుపు తప్పి కుడివైపు అదుపు తప్పి కుడివైపు రోడ్డు కిందకైతే దూసుకెళ్ళిపోయింది. డ్రైవరు, పలువురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే అప్రమత్తమైన మిగతా ప్రయాణికులు అద్దాలు పగలగొట్టుకుని బయటకు అయితే వచ్చారు. తీవ్రంగా గాయపడిన వారిని కాపాడే ప్రయత్నం చేశారు పోలీసు సిబ్బంది. స్థానికులు సహాయక చర్యలు కూడా చేపట్టారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది కూడా అక్కడికైతే వెళ్ళింది. అయితే బస్సు అప్పటికే పూర్తిగా దగ్ధంగా కాలిపోయిందనమాట. సో చాలామంది అయితే ప్రమాదాలు అయితే జరిగినాయి, చాలామంది పరిస్థితి జరిగింది. దాదాపు బస్సులో ఒక ముప్పై మంది పైనే ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంబంధించింది తెలంగాణలోని రాత్రికి రాత్రే. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.